తన భక్తులకు సంభవింపబోయే సంగతుల్ని ముందే చెప్తాడు. తన భక్తులకు, తనను ప్రేమించే భక్తులకు సంభవింపబోయే సంగతులు ముందే చెప్తాడండి. నోవాహుకు చెప్పాడు, అబ్రహాముకు చెప్పాడు, నేను చేయబోవున్నది అబ్రహామునకు దాచెదనా? నా దాసుడైన అబ్రహాముకు నేను చెప్పకుండా ఉండేదా? ఆదికాండం 18వ అధ్యాయంలో అంటాడు. ఆదికాండము 6వ అధ్యాయంలో నోవహును గురించి మాట్లాడతాడు. నా భక్తుడు, విశ్వాసము గలవాడు, ఈ తరం మొత్తంలో కూడా నిందారహితుడుగా ఉన్నాడు. నోవా, ఇదిగో ఇంకా కొంతకాలానికి భూమి మీదకి జలప్రళయం రప్పించబోతున్నాను, ఇలా జరగబోతుంది, నీ ఇంటి వారి రక్షణ కొరకు ఓడగట్టుకో అని చెప్పి చెప్తాడు. సంభవింపబోయే సంగతులను తన దాసులకు ముందే బయలుపరుస్తాడండి. తన ప్రియులకు మరుగై ఉన్న రహస్యాలను ఓపెన్ చేస్తాడు. మనం జాగ్రత్త పడాల్సింది అదే, ఆయనకి ఇష్టంగా ఉంటాడు చూసుకోవడమే. ఇకంతే మొత్తం ఇక ఆయనే. మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ నుంచి చివరిదాకా నేను మొత్తుకునేది ఇది. నువ్వు సమస్త విషయములలో దేవునికి భయపడి, ఇదిగో నేను ఇలా ఉంటే మంచిది, ఇలా ఉంటే ఇష్టపడతాడు, ఇలా ఉంటే నచ్చుద్ది, ఇలా కృతజ్ఞత కలిగి ఉంటే నచ్చిద్ది, ఇలా నేను మంచి సాత్వికంతో ఉంటే నచ్చిద్ది, దీన మనసుతో ఉంటే నచ్చిద్ది, సహనం కలిగి ఉంటే నచ్చిద్ది, నేను ఓర్పు కలిగి ఉంటే నచ్చిద్ది, శత్రువును కూడా పోనీలే అనుకుంటే నచ్చిద్ది, ఇదిగో ఇలా ఉంటే నచ్చిద్దని, ఇలా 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 ఇలానే ఆయనకి ఎలా ఉంటే నచ్చిద్ది అన్ని విషయాల్లో బ్యాలెన్స్ చేసుకో. ఇక అంతే నీ పని, నువ్వు చూసుకోవాల్సింది ఒక్కటే. ఇక మిగిలిన విషయాలను ఇప్పుడు నేను చెప్పాక లిస్టు ఇంకా అయిపోవాల, లిస్టు చాలా ఉంది. ఈ దరి నుంచి ఆ దరికి ఉంది, ఆది కాండం నుంచి ప్రకటన దాకా ఉంది. సంభవింపబోయే వాటిని తెలియజేస్తాడు, అలాగే మరుగయ్యున్న రహస్యములను కూడా ఓపెన్ చేస్తాడు ఆయన. తండ్రి నాకు చెప్తున్నావు ఈ రహస్యాలని అంటే నువ్వే నాకు ఇష్టడు అయ్యావు, నీకు కాక ఎవరు చెప్పుకుంటాను, దా కూర్చో, నీకెందుకు మొత్తం చెబుతా కూర్చో అని చెబుతాడు. దాచుకోడు. మరుగయున్న మన్నాను నీకు భుజింపనిత్తును అన్నాడు, గుర్తుందా ప్రకటనలో? రహస్యములు యెహోవాకు చెందినవి, అవన్నీ నేను నీకు చెప్తా కూర్చో అని కూర్చోబెట్టి చెప్పుకుంటాడు మొత్తం. ఇదంతా భక్తి పరులకు ఇచ్చే సౌకర్యం.